శ్రీకాకుళం జిల్లా బొండపల్లి మండలం మరువాడకి చెందిన ఐదేళ్ల బాలిక కాన్వి ప్రియకు స్క్రబ్ టైఫస్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. అయితే ప్రస్తుతం బాధితురాలికి జ్వరం, ఇతర లక్షణాలు లేవని వైద్యులు చెబుతున్నారు. ప్రస్తుతం బాలిక ఆరోగ్యం నిలకడగా ఉందని, ఇక ప్లేట్లెట్స్ కౌంట్ కూడా పెరిగిందని చెబుతున్నారు. బాధిత కుటుంబానికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు.
నా పేరు నీలం నాగరాజ్ అండి. మాది మరువాడ గ్రామం, బొండపల్లి మండలం, బొండపల్లి మండలం, విజయనగరం జిల్లా మాది. మా పాపకి మూడు సంవత్సరాల పాపకి, మా పాప రెండో పాపకి ఒంట్లో బాగాలేదని రాత్రి కొద్ది ఫీవర్ గుర్తి ఫీవర్గా ఉందని మేము హాస్ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి, రహమాన్ హాస్పిటల్ విజయనగరం. అక్కడ టెస్ట్ అని చేశారు, ఫీవర్ సంబంధించిన నేను ScrubTyphus ఉందని వాళ్ళు కొద్ది చెప్పారు. చెప్పిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ జాయిన్ అవ్వమని చెప్పారు. జాయిన్ అవ్వమంటే కొద్దిగా మేము గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ అవ్వాలని ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల private hospital government hospital refer చేయమని చెప్పామండి. రాశారు డాక్టర్ గారు. ఇలా మా దగ్గరలో ఉన్నటువంటి గజపతినగరం హాస్పిటల్లో చూపించి ఈ రిపోర్ట్ని చూపించి మేము చూపించాం. చూపించగానే హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇక్కడ కూడా మళ్ళీ టెస్ట్ చేశారు. అదే టెస్ట్ పాజిటివ్ వచ్చిందండి. పాప కొద్దిగా బాగానే ఉంది. ప్రజెంట్ అయితే పాపకు బాగానే ఉంది. జిల్లా కేంద్ర హాస్పిటల్ పంపించారండి టెస్ట్ల గురించి, పాజిటివ్ వచ్చింది. కానీ పాపకి ఒంటి మీద ఎటువంటి సిమ్టమ్స్ ఇట్లా మచ్చలు గట్రా ఏం లేదండి. ఫీవర్ అయితే వచ్చేదండి రోజుకి, ఈవినింగ్ మా ఈవినింగ్ మార్నింగ్ వచ్చేది. ప్రజెంట్ ఈ రోజు అయితే రాలేదు, ఫీవర్ బాగానే ఉంది. డాక్టర్ బాగానే చూస్తున్నారు. ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ వస్తున్నారు, రౌండ్లు వేసుకున్నారు. నర్సెస్ కూడా కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తున్నారు. మా పేరు నీలం నాగరాజ్ అండి. మా పాప పేరు NeelamKanviPriya.
నా పేరు ప్రవీణ్ అండి. నా పేరు డాక్టర్ ప్రవీణ్. మన గజపతినగరంలో జనరల్ ఫిజిషియన్ని. ఇక్కడ నాలుగేళ్ళు పాప బొండపల్లి మండలంలో జ్వరము అని తీవ్రతతో వచ్చింది. ఆ పరీక్షలు చేయించగా ర్యాపిడ్ కిట్లో స్క్రబ్ అని తేలింది. దీనికోసం అని ఇంకా పెద్ద పరీక్షల కోసమని ఎలీసా టెస్ట్ అనేది పంపించాము. ఆ రిపోర్ట్లో కూడా ప్రస్తుతానికి పాజిటివ్ వచ్చింది. దానికోసమని ప్రత్యేకించి ఆల్రెడీ మందులు పెడుతున్నాము. ఆ పాప అయితే ప్రస్తుతానికి నిలకడగానే ఉంది. మెయిన్ వచ్చేటప్పటికి ఏమంటే తీవ్రమైన జ్వరం వస్తుంది, దాంతోపాటు ఒళ్ళు నొప్పులు ఇలాంటివి కూడా ఉంటాయి. ఇది మెయిన్ ఒక చిన్న పురుగు లాంటిది కుట్టడం వల్ల వస్తుంది. యూజువల్లీ అయితే మచ్చ అనేది ఏర్పడుతుంది కొందరిలో. అలాంటి మచ్చ అనేది ప్రస్తుతానికి ఉన్న ఈ పాపలో అయితే ఏమీ లేదు చూసినంత వరకు. ఇంకా పాప అయితే బాగానే ఉందండి. ఇప్పుడు మెయిన్ ఈ టైంలో ఏంటంటే పొలం టైంలో గట్రా ఇప్పుడు వ్యవసాయ సమయాలు కాబట్టి పెద్దలు పిల్లల మీద కొంచెం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే మంచిది. అంతకుమించి ఇంకేం లేదు. జ్వరం వస్తే ఇంటి దగ్గర ఉంచేయద్దు, కంపల్సరీ దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే మంచిది.
ఇప్పుడు మన దగ్గర అయితే పాపకి ర్యాపిడ్ కిట్ టెస్ట్ చేసామండి. ఆ ఒకసారి ర్యాపిడ్ కిట్ పాజిటివ్ వస్తే కంపల్సరీగా ఎలీసాతో కన్ఫర్మ్ చేస్తాము. అందుకు ఎలీసాని కోసమని గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద ఆసుపత్రికి పంపించాము. అది కూడా పాజిటివ్ అనే వచ్చింది.